ఏం చేస్తున్నావురా?
ఏం లే, నువ్వు?
కూసున్నా బేబీ.
మస్తు మస్తు పాప ఉంది, మస్తు అంటే సుస్తుగుంది.
రేపు బయటికి పోదాం, వస్తావా?
వస్తా.
బంగారం.
ఇట్రా.
Love you.
ఏ రా, దబ్బు రారా.
నేనంటే నీకు ఎంత ఇష్టం?
చెప్పాలి.
ఫేస్బుక్ లో ఫ్రెండ్స్ లిస్ట్ 5K ఉంది. కమెంట్ పెట్టిన ప్రతోడికి స్మైలే ఇస్తుంది. లవ్ చెయ్యాలా?
మాట్లాడక బంగారం, వీళ్ళు ఊకే ఏదేదో అనుకుంటారు. కట్ చేయి ఫోను.
అవును గాండు బంగారం.
సిట్టి నీది తిరుగుతుందేమో చూడర పుల్లోడా.
అందుకు మళ్ళీ వాళ్ళ పాపిస్టికల్ నీ మీద పడతాయేమోనని.
అర్థం కానిది ప్రేమ.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని లవ్ చేస్తున్నావు, ఆ వ్యక్తి ఒప్పుకుంటే వేరే దగ్గర పోతావా?
పోతా.
ఇప్పుడు మాట్లాడుతుందంటే అంత క్లోజ్ ఏం రాదన్న, అది ఎప్పటి నుంచి బాండింగ్ ఉంది కాబట్టి బేబీ అని వస్తుంది, పెళ్లి కూడా చేసుకుంటాడు. వాళ్ళు ఎంత లవ్ చేసుకుంటే పెళ్లి చేసుకుంటారని ఒక మాట.
అమ్మాయినా సరే.
అమ్మ దగ్గరికి పోతున్నా భయనకెళ్ళోడి.
ఏంది వాడేం చెప్పేది, వాడేం తెలిసేది అనే థాట్ రాకుండా మరి ఎందుకు ఏడుస్తున్నావు పీకనికి?
మాట్లాడుకున్నాను. సరే ఇష్టం మాట్లాడుకో ఫోన్లో. సరే మాట్లాడుకో.
మనసు మాత్రం మారదులే.
Welcome back to our channel Mr Das official. So guys, ఈరోజు వచ్చేసి ఏంటంటే, చెప్పినా చెప్పినా ఈమా దొంగతనంగా నాకు దొరికిపోయింది ఇంకో బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే.
ఎందుకు నవ్వుతున్నావు? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? మరి నాకు లవ్ లేదు కాబట్టి ఇంకో బాయ్ ఫ్రెండ్ సెట్ చేసుకున్నా.
లవ్ లేదా? పిల్లల మీ అండి?
వన్ సైడ్ లవ్ ఉండే ఎన్ని రోజులు.
పిల్లల మీ అండి?
వాడేవాడు నాకు తెలుసు.
సరే.
ఆ ముంగట్నే మాట్లాడతాను ఆ లవర్ తోటి.
అవునా, ఫోన్ మాట్లాడు.
మాట్లాడతా.
Ravan వదిలేసి.
అవు ఆడేవాడు నాకు తెలియనికి.
Ravan మధ్యలో వెలిస్తా మరి.
వాడేమని వచ్చాడా? వస్తే ఏం పీకుతాడా?
సరే.
ఏం చేస్తున్నావురా?
ఏం లే, నువ్వు?
కూసున్నా బేబీ.
మస్తు మస్తు పాప ఉంది, మస్తు అంటే సుస్తుగుంది.
తిన్నా?
తిన్నా. నువ్వు?
తినలే ఇంకా, ఇప్పుడు తినాలా.
ఏం చేస్తుంది మా అత్తమ్మ?
ఏం లే, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి.
ఏం లేదు, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయింది.
అవునా, తిన్నావా బేబీ?
ఎంత బేబీ?
ఏంది మళ్ళా? ఇగో రేపు బయటికి పోదాం, వస్తావా?
వస్తా.
రాధిక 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 ముందు.
ఏడికి
నీకెందుకు మాట్లాడుతున్నా సైలెంట్ మళ్ళీ వాడు ఏమన్నా చెప్పురా.
ఏడికి మళ్ళా? ఎవరు పక్కన?
మిన్ని మిండేడు.
కాదురా మామ నీతో మాట్లాడుతుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అడుగుతున్నాడు.
Ravan Ravan
అంటే నేను అన్న మా ఇద్దరి సిన్సియర్ లవ్, ఆడ వాడు వచ్చినా పీకెటోడు లేదు అదే అన్న.
Ravan రే ఒకసారి రా,
బంగారం
ఇట్రా.
Love you.
ఏ Ravan దబ్బు రారా.
నీకేమైతుంది మామ, నువ్వెందుకు అంత కుళ్ళుకొని వస్తున్నావు?
ఏ పిచ్చిలేసిందా?
పిచ్చిలేస్తుందా అంటే
ఏం చేస్తున్నావే
న్యాయం జరగాల్సిందే, అన్యాయం జరిగే దగ్గర.
రే? చూడురా,
ఏమే
వేరే బాయ్ ఫ్రెండ్స్
చూడరా ఎట్లా ఎక్కిరిస్తున్నాడు వీడెవడో రావనంట, నన్ను వచ్చి తిడుతున్నాడు చూడు, వానికి వచ్చి కొట్టు ఒకసారి.
లవ్ you అంటుందిరా వాడికి ఎవరికో.
అవునా అన్నా పిల్ల నాన్న పిల్ల అవుతుంది.
అవు మరి నిన్నండి మన
నేనేం అంటలే, నేను నీతో మాట్లాడతాను, మాట్లాడుకో.
బంగారం
బంగారం.
చెప్పురా, ఏం చేస్తున్నావు?
రే ఏందిరా
ఏం లేదు, నువ్వు
ఏం లేదురా, ఇగో వీళ్ళు ఒరుతున్నారు ఊకే ఏమేమో చేస్తున్నారు, నీతో మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటున్నారు. అందుకు రేపు ఎన్ని గంటలకు వస్తావు?
బయటికి పోతారంట.
ఎప్పుడు ఫ్రీ ఉంటావు? ఫోన్ చేయనా?
రోజు ఫ్రీనే కదా నీతోటి, ఇంకా
పొద్దుగాలే చెప్పు ఏదో.
పొద్దున పోదాంలే. అరే ఫోన్ కట్ చేయి, మళ్ళీ ఫోన్ చేస్తా ఆగు.
హలో హలో,
మాట్లాడక బంగారం, వీళ్ళు ఊకే ఏదేదో అనుకుంటారు, కట్ చేయి ఫోను.
అవును గాండు బంగారం.
సిట్టి నీది తిరుగుతుందేమో చూడర పుల్లోడా.
హలో
అయ్యా కట్ చేసింది.
లాగ్ది
చిలాగ్ తీ
తీయా
లాగ్ది మీ అమ్మ నిజంగా లాగ్ది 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 మాని.
తీయా, నువ్వేమో నాకు లవ్ చేస్తున్నావా? తీయా నీకేందిరా?
సరే మాట్లాడు మాట్లాడు, ఇంట మాట్లాడు మాట్లాడు.
అయినా ఫోన్ ఎందుకు చేస్తాను నీకు? అయిపోయింది మాది మాట్లాడు, మేము తర్వాత మాట్లాడుకుంటాం.
సరే మాట్లాడు మాట్లాడు. మరి నాతో ఎందుకు మాట్లాడుతున్నావు?
పీకనికి మాట్లాడుతుంది. అదే నువ్వు నాకు లవ్ చేస్తున్నావు కదా, మాటలు మంచిగానే వస్తున్నాయి నీకు రావట్లే.
మాటలు మంచిగా రాని.
నా ఆమె జోలికి వస్తే చంపేస్తా అందరికీ, అర్థమైందా? ఎవడైనా సరే, నువ్వైనా సరే, మీ అమ్మ అయినా సరే.
అమ్మ దగ్గరికి పోతున్నావు ఏమైనా భయానికి?
కుట్టకరి.
అమ్మ దగ్గరికి పోతున్నావు? ఎన్ని రోజులు నాతో మాట్లాడినప్పుడు లేదా?
ఏం మాట్లాడా?
నాతో మాట్లాడినప్పుడు లేదా?
అదే మాట్లాడినప్పుడు దగ్గర తీసుకొని తెలియదు కదా నీకు, అందుకే నీ దగ్గర నచ్చలేదు.
తీసుకోలే పిల్లని.
నువ్వు నా దగ్గర నువ్వు నన్ను లవ్ చేయలే కాబట్టి నేను పోయినా.
సరే అంటే నీకు ఏం కావాలి? లవ్ దాంట్లో ఏం కావాలి? ఏం కావాలి లవ్ అంటే ఏం కోరుకుంటున్నావు చెప్పు.
ఏమొద్దు, మంచిగా చూసుకోవడం కావాలి నాకు, నువ్వు చూసుకోలేదు.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని లవ్ చేస్తున్నావు, ఆ వ్యక్తి ఒప్పుకుంటే వేరే దగ్గరికి పోతావా?
పోతా.
అది నా ఇష్టం, నువ్వు చెప్పు.
ఏ
దానికి లవ్ అన్నారు వేరే పేరు ఒకటి ఉంటుంది.
రే పిచ్చా
నేను ఎన్ని రోజుల నుంచి మా అమ్మ సరే 3 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. 3 మంత్స్లో ఒక్కసారైనా మౌని నాకు నువ్వు ఇష్టం అని అన్నాడా చెప్పు? అన్నాడా అంటే నేను వేరే దగ్గరికి ఎందుకు పోయేదాన్ని చెప్పు మళ్ళా ఆ మాట
చెప్పు. రామన్నది కూడా కరెక్టే కదా.
సరే అన్న పోనీ రైట్
చెప్పు.
నువ్వు లవ్ చేయట్లేమని?
పోమని చేస్తలే. ఏ నేను ఎందుకు చేస్తాను, చేస్తలే చేస్తలే అన్న.
సరే మాట్లాడుకో వాడితో.
మాట్లాడతా, నా ఇష్టం. వాడు చెప్పినా చెప్పకపోయినా నేను మాట్లాడుకుంటా. వాడేమన్నా పీకోటోడా?
ప్రపోజ్ ఫోన్ చేయ మళ్ళీ ఒకసారి లవ్ చెప్పాను నేనున్నా నీకు ఎందుకో చెయ్యి
చెయ్య చెయ్య అట్లా దిష్టి తగులుతుంది మా వానికి.
చెయ్యి ఫోన్ చేయి, కాదు
మీరు ఎంత నవ్వుకున్నా చెప్పేది నిజమే, మా వాడికి దిష్టి తగులుతుంది, నేను ఎందుకు చేస్తా?
చెయ్యి ఫోన్ చెయ్యి.
పెద్ద ఇది కాబట్టి తోపు వీడు ఏమైనా చేసేటోడు పీకేటోడు అని నేను భయపడుకుంటా ఉసాలా.
అరే స్పీకర్ అని
నేను దిష్టి అని చేస్తా.
స్పీకర్ అని చెయ్యి మాట్లాడు.
చెప్పురా.
ఆరా
నేనంటే నీకు ఎంత ఇష్టం?
చెప్పలేను.
ఫేస్బుక్ లో ఫ్రెండ్స్ లిస్ట్ 5K ఉంది. కమెంట్ పెట్టిన ప్రతోడికి స్మైలే ఇస్తుంది. లవ్ చెయ్యాలా?
చెప్పలేను ఇక.
మరి నాకు సపోజ్గా నాకన్నా క్యూట్గా ఇంకో అమ్మాయి వచ్చి నీకు ప్రపోజ్ చేస్తే ఎట్లా ఏం చేస్తావు?
యాక్సెప్ట్ చేయ, నిన్నే పెళ్లి చేసుకుంటా.
మరి మా ఇంట్లో ఒప్పుకోకపోతే కూడా చేసుకుంటావు కదా?
చెల్లెట్రా
చేసుకుంటా.
అదే ఇక్కడ కొంతమంది ఉన్నారులే,
ఆ,
అందుకు మళ్ళీ వాళ్ళ పాపిస్టికలు నీ మీద పడతాయేమోనని.
ఆ.
అర్థం కానిది ప్రేమ.
చెప్పు చెప్పురా.
ఏ
బంగారం నువ్వు
Ravan
చెప్పు నువ్వు.
ఏం లేదు, ఆగ్రా ఫోన్ చేస్తా నేను మళ్ళీ, ఎందుకంటే వీళ్ళు ఊకే కుళ్ళుకుంటున్నారు.
ఏ
ఆ, సరే.
ఏంది వాడేం చెప్పేది, వాడేం తెలిసేది?
అరే ఎందుకు ఏడుస్తున్నావురా? ఏడవకరా రే.
అది ముందే ఉండాలి మామ, ఇప్పుడు కాదు. నేను ఇంకో ఇట్లా పోయి ఇట్లా చేస్తున్నా అనే థాట్ రాకుండా.
మాట్లాడుకున్నాను మాట్లాడుకున్నా అంతే.
మరి ఎందుకు ఏడుస్తున్నావు పీక నీకు? నేను ఇప్పుడు కాదు, మొన్న కూడా అన్నా, నేను దూరం అయినప్పుడు నీకే తెలుసా అన్నానా లేనా మామ? ఆ మాట అయితే నిజం.
నీకైతే కాంటాక్ట్ లిస్ట్లో ఉన్నారు కదా, ఏదో నన్ను చూసినామంటే చూసినావు అంతే.
అవును రా అంతే.
మాట్లాడి చేస్తాను మీ బాయ్ ఫ్రెండ్.
ఎందుకు మాట్లాడ, నీ ముంగట ఎందుకు మాట్లాడతారా నేను?
మాట్లాడు మాట్లాడు మని మాట్లాడు.
చెప్పు.
ఏడవకరా, ఏం కాదని. అరే మరి అమ్మాయి బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా నువ్వు కూడా.
నేను ఎంతగానో తాపత్రపడ్డాను, కాళ్ళ మీద పడ్డా నాకు కావాలి నువ్వు అని.
ఎంత బాధపడ్డా, ఎంత ఏడ్చింది, నువ్వు కావాలని ఏమన్నదిరా?
వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో వద్దుకొని మరి వచ్చిన ఈయన దగ్గరికి, అది అర్థం చేసుకున్నాడా?
నేను దీనికోసం ఆగినా అన్న, ఉంటుందా ఉండదా తెలియదు కదా నాకు. ఆ కొత్త పిల్ల ఇప్పుడు నీకు అర్థమైందా?
కొత్త పిల్ల, 3 మంత్స్ కొత్త పిల్లనా?
నీకు స్టోరీ అర్థమైందా లేదు? నీకు ఉన్నారు కాంటాక్ట్ కొన్ని ఇట్లా చేనులలో గింజలు వేసినట్టు ఏది మొలికితే నాది అంతే, తలిగింది పోతుంది అంతే.
ఓ మరి
మొన్న మొన్న ఇప్పుడు మాట్లాడుతుందంటే నా ముంగట మాట్లాడుతుందంటే ఫోన్ చేస్తుంది లేపు మీ బాయ్ ఫ్రెండ్ మాట్లాడు ఇప్పుడు మాట్లాడుతుందంటే అంత క్లోజ్ ఏం రాదన్న.
లేపా ఎందు నా ఇష్టం
అది ఎప్పటి నుంచి బాండింగ్ ఉంది కాబట్టి బేబీ అని వస్తుంది, పెళ్ళి కూడా చేసుకుంటాడు. వాళ్ళు ఎంత లవ్ చేసుకుంటే పెళ్లి చేసుకుంటారని ఒక మాట, ఒక గంట లవ్ చేసుకుంటే పెళ్లి చేసుకుంటారు, చేసుకోరు. ఎప్పటి నుంచి మాట్లాడుతున్నారు వాళ్ళు?
చేసుకుంటాం.
సార్ అది కాదా, నీకు ఈ అమ్మాయి అంటే ఇష్టమా లేదా?
ఇష్టం పిచ్చి పట్టిందా అన్న నీకు ఇప్పుడు కూడా ఈ మాట ఇష్టం
నేను దాని గురించి మాట్లాడట, నువ్వు అమ్మాయిని లవ్ చేసినావా లేదా?
లేదు. చేయలే చేయలే
ఇప్పుడు మాట మాట్లాడకంటున్నా, ఎప్పుడు మాట మాట్లాడకంటున్నా.
చేయలే అన్న, నటించిన. నేను ఎప్పుడు మాటలు ఇట్లనే మాట్లాడతాను, నేను ఎప్పుడైనా సరే ఇట్లనే మాట్లాడతా. నేను ఆ పిల్లని లవ్ చేయలే, ఏదో మాట నా దగ్గర ఉంది కాబట్టి మాట్లాడుతున్నా అంతే. నేను పోయిన
అది కాదు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది విను, ఇది ప్రాంక్, అర్థమవుతుందా?
ఆయన వదిలిపెట్టి నేను ఎడిగిపోతానా? ఇంత డబ్బులు అయితే నమ్ముతాను, అర్థమవుతలేదు.
ఇది ప్రాంక్, అర్థమవుతుందా?
ఇది ప్రాంక్ కానీ ఏం కానీ నా నోట్లోకైనా ఒకటే మాట వస్తుంది, నా పిల్ల నాకు ఎవరో తెలియదు ఈరోజు నుంచి.
అరే ప్రాంక్ రా బాబు, నిజంగా రా. ఏ కథలాడుతున్నావా పిచ్చే పోయే.
నువ్వు ఏమన్నా అనుకో, నేను 100% కాదు 200% చెప్తున్నా, నేను ఫిక్స్ అయిపోయినా మైండ్లో.
ప్రాంక్ వీడియో ఓ మాట చెప్తా విను, ఆగు, అదంతా కాదు, ఒక నిమిషం ఆగు. నువ్వు ఆ అమ్మాయి మీద ప్రేమ ఎంత చూపిస్తున్నావు లేదో అని చెప్పి ప్రాంక్ వీడియో చేస్తున్నావు లేదు.
వేరే మీద చూపించింది.
అరే యార్, ఎవరికి ఫోన్ చేసి అడిగిపోయే, ఫోన్ కలిపి అడిగి ఆగు, వారితో అడిగిపిస్తా అవసరం అయితే.
నువ్వు ఏమన్నా చెప్పుకోనా, నేను
ప్రాంక్ వీడియో అండి ఓ పిచ్చోడా, దీన్ని వాడికి మేము ముందే ఏపీ పెట్టినాం ఆగు.
అసలు ఎవరు ఆయన ఎవరు చెప్పు, ఆయన ఎవరు నాకు చెప్పు.
వాళ్ళ ఫ్రెండ్ రా.
మా క్లాస్మేట్.
హలో బ్రో, ఇది నీకు ఇందాక ప్రాంక్ చేస్తున్నాం అని చెప్పి ఫోన్ చేసినాం కదా, ఇందాక మేము ప్రాంక్ చేస్తున్నాం అని చెప్పి మౌని ఫోన్ చేసింది కదా నీకు.
బ్రో
చూడు ప్రాంక్ వీడియో, అర్థమవుతుందా?
నేనేమైతా కూడా అడుగు,
ఈ మౌని ఏమవుతుంది?
మా పెళ్ళి అవుతుంది.
ఏ పిచ్చోడా, వీడియోకి వెళ్ళి కాదు బ్రో, వీడియో అయిపోయింది.
బ్రో
ఇప్పుడు ఏమవుతుంది మౌని?
ఏ ఫ్రెండ్ అవుతుంది బ్రో.
ఎట్లా పరిచయం?
ఎట్లా పరిచయం?
స్కూలా.
స్కూల్లోనా? సరే సర్లే. సో
నేను ఎక్కువ ఫోన్ చేస్తాను లేదా అడుగు.
మీరు అజ్జు బ్రోనా బ్రో?
ఫోన్ చేస్తుందా బ్రో నీకు మౌని?
మీరు అజ్జు బ్రోనా మీరు?
కాదు కానీ ఈ మౌని ఫోన్ చేస్తుందా నీకు ఎక్కువ?
ఏ లేదు, చెయ్యాలి.
సరే సరే బ్రో, ఓకే. ఈ వీడియో అప్లోడ్ చేసుకోవచ్చుగా?
చేసుకోవచ్చు బ్రో.
ఓకే, ఓకేనా? చాలా పిచ్చోడా ప్రాంక్ రా.
నువ్వు వాడిని తీసుకొచ్చి నా ముంగట నిలబడి రాఖీ కట్టించిన నేను మొడ్డవినమ్మా, నేను బ్లైండ్ ఫిక్స్ అయిపోయినా నేను.
అరే అడుగు.
అడగలేవు.
ఇంకో అన్న, నీకు తెలుసా, యాక్సెప్ట్ చేయకముందే
అరే నాకు సంబంధం లేదు నిజంగా. ఏ మాట్లాడుకోవే, నాకు సంబంధం లేదు.
నాకు సంబంధం లేదు, నేను చెప్తున్నా కదా, ఇది మాత్రం ఫిక్స్. ఏమైనా కానీ ఎట్టు ఏమైనా అయిపోను, నేను చెప్తున్నా కదా, ఇది మాత్రం ఫిక్స్ అంటున్నా నేను. ఆ పిల్ల ఎవరో తెలియదు నాకు. చెప్పు మోని, మోని చెప్పు చెప్పు.
లేదు మమ్మీ, అట్లా అట్లా ఏం కాదు.
అమ్మో అట్లా కనుక మమ్మీ
అయినా నేను వదిలిపెట్టి నేను ఎవరి దగ్గరికి పోతాను? చెప్పా మాట ఒకటి.
నన్ను వదిలిపెట్టి నేను ఎవరు పట్టుకున్నా మోని, పో మోని. నేను నీకు ఎవరు చెప్పు ఒక మాట, ఎవరు నేను నీకేమైతా?
లవర్ లవర్ అవుతావు.
లవర్ అవుతానా? కాను లవర్. ఇప్పటిదాకా మాట్లాడిన వదిలి ఆయన అవుతాడు లవర్.
సారీ, నాది ప్రాంక్ వీడియో మాది అశ్విని.
సారీగా ప్రాంక్ ఇంకేం లేదు. సరే నీ ఇష్టం, మాట్లాడుకో ఫోన్లో.
సారీ రా.
సరే మాట్లాడుకో.
మనసు మాత్రం మారదులే.
ఏంటి మామ, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. నీ వల్ల ఇంతగానో మా ఇంకా దగ్గర అవుతున్నాడు అనుకుంటే ఇంకా దూరం చేసినావు మామ. నువ్వేంది మామ, అర్థం కావట్లేదు.